హాయ్.
హాయ్.
మీ పేరు?
సాయిరామ్.
గణేష్.
Funny Questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
చెప్పు.
ఓకే. తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది, ఏంటది? తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది, ఏంటది?
అలాగా.
తెలిసేలా
పూస్తుంది, తెలియకుండా కాస్తుంది.
వేప.
కాదు. తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది.
మీ ఫ్రెండ్ చెప్తారు చూడండి. కాదు అంటే ఆన్సర్ ఏదో ఉంది.
రోసా.
నవ్వు. నవ్వు.
నీ నవ్వులోనా ఉందే ఓ మైకం.
నవ్వు. అబ్బా, అవునా?
సక్సెస్.
కాదు.
కాదా? నవ్వేలా పూస్తుంది, నవ్వేలా పూస్తుంది.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది.
ప్రేమ.
ప్రేమ. ఎలా? ఇష్క్. ఇంకా
దిల్లు, కాజల్,
దిల్లు, కాజల్, సమంత.
సమంత.
చెప్పండి, మొత్తం హీరోయిన్ పేర్లు అంతా చెప్పేస్తున్నారు కదా. చెప్పండి, ఈ వీడియో చూసిన వాళ్ళు చెప్తున్నారు ఏంటి దిల్ ఇష్క్ ఇస్తామని చెప్పి?
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
చెప్పండి.
చెప్పరా. చెప్పే చెప్పే.
మీరు అనండి, నువ్వు చెప్పురా అనండి.
చెప్పన్యా చెప్పన్యా.
నువ్వు చెప్పరా.
చెప్పుకోండి, అలా చెప్పుకోండి, నేను వెళ్ళిపోతాను మైక్. చెప్పండి.
రావట్లేదే.
ఇది మనకి చాలా ఇష్టం, ఇది తింటాం, బాగా ఇష్టపడి తింటాం. మీరు ఇందాకేదో అన్నారు కదా, డ్రింకింగ్ ఏదో అని, దాన్ని అంటే అది చేసేటప్పుడు కూడా ఇది తింటూ ఉంటారు.
స్నాక్స్. అది చికెన్
కాదు.
చికెన్ తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుందా మీకు? చికెన్ తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుందా మీకు?
అంటే అది
అంటే లోపల పోయాక తెలియదు మాకు.
అదే అది పూస్తుంది అయితే మీకు
లోపలికి పూసిద్ది.
అదే అదే అలా లోపలికి వెళ్ళి చాలా పూస్తాయి అనుకుంటా మీకు తెలిసి.
అలా లోపలికి వెళ్ళి చాలా పూస్తాయి అనుకుంటా మీకు తెలిసి.
మాకు తెలిసి.
ఇప్పుడు ఏముంది?
ఇంకా అక్కడికి వెళ్ళారు కదా మీరు?
నాకు తెలీదమ్మా.
ఎక్కడికి?
అంటే ఇక్కడికి, అంటే ఇక్కడికి
దట్టా I think వాటో what
కదా.
ఎప్పుడు ఎప్పుడు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆలోచించి ఇప్పుడు వెళ్తున్నారు కదా.
ఇందాక అక్కడికి, ఇందాక అక్కడికి.
మరి చికెన్ అన్నారు కదా, మరి అక్కడే కదా ఉన్నారు.
Sorry sir, okay okay.
చెప్పండి.
తెలిసేలా వస్తుంది,
తెలియకుండా కాస్తుంది.
తెలియకుండా కాస్తుంది.
ఇంకా చెప్పాలి అంటే టిఫిన్స్కి ఎక్కువ యూస్ చేస్తాం.
కరేపాక.
చట్నీ అన్నారు కానీ ఏంటి కరివేపాకు?
కరేపాక.
శనగిత్తు.
నాకు అర్థం కాలేదు సార్.
శని
చెప్పండి చెప్పండి.
శనగిత్తు. శనగిత్తు.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
అదేనా శనగిత్తు?
శనకాయలు, వేరుశనగలు. అది తెలిసేలా పుస్తుంది ఏంటి ఇలా ఎలా అంటున్నారు?
తెలియకుండా.
స్మైల్ అని చెప్తారు ఏంటి? ఏంటి ఇలా ఎలా అంటున్నారు? స్మైల్ అని చెప్తారు ఏంటి?
లేదు,
వీడియో చూసే వాళ్ళకి మరి ఇలా అంటున్నారు కదా, ఇలా అంటున్నారు, ఇలా అనట్లే.
రైటేనా?
రైట్, వేరుశనగలు. అందుకే అంటున్నాను చెప్పండి చెప్పండి అని. సరే, ఫేవరెట్ హీరో ఎవరు?
చిరంజీవి. చిరంజీవి.
మీకు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. సరే, చిరంజీవి గారి ఒక డైలాగ్ చెప్పండి.
మొక్క కానీ వీగితే పీకకు వస్తా.
మొక్క కానీ వీగితే పీకకు వస్తా.
ఒకే కదాని పీకేస్తే పీక కోస్తా.
అమ్మో, ఎలా చెప్తున్నారు చూడండి, భయం వేస్తుంది. బాగా చెప్పండి, పవర్ఫుల్ డైలాగ్ అది, ఎంత బాగా చెప్పాలి.
ఏ వీరశంకర్ ఏ వీరశంకర్ రెడ్డి మొక్కే గాని పీకేస్తే పీక కోస్తా.
అటు, అటు. మా కెమెరామెన్ కోసేస్తారేంటి?
యా యా.
సరే, దీన్ని కోపంగా చెప్పండి.
కోపంగా అంటే
చెప్పండి, ఏం కాదు చెప్పండి.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అదే మీరు నవ్వుతూ వెళ్ళారు కదా, అలా కోపంగా చెప్పండి. ఏం కాదు చెప్పండి.
రే వీరశంకర్ రెడ్డి, ఆ మొక్కే గాన పీకేస్తే పీక కోస్తా.
నవ్వుతూ
ఏంటి?
ఎందుకంటే అదే మరి, అదే నవ్వడం అంటే, అదే మరి, అదే నవ్వడం అంటే.
రే వీరశంకర్ రెడ్డి, మొక్కే గాని పీకితే పీక కోస్తా.
Okay, sad. Final sad, final sad.
అలాగా.
రే వీరశంకర్ రెడ్డి, రే వీరశంకర్ రెడ్డి, మొక్కే గాని పీకితే పీక కోస్తారా.
అటు అటు అటు.
రే వీరశంకర్ రెడ్డి, మొక్కే గాని పీకితే పీక కోస్తారా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
Okay, thank you. ఒకసారి
నన్ను అవన్నీ అడగ.
మీరు మీకు అవన్నీ అడగ. పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ చెప్పండి ఒకటి.
చూడప్ప సిద్ధప్ప,
అటు చూడండి అప్ప.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటాను అంతే, మిగతాదంతా సేమ్ టు సేమ్.
చూడప్ప సిద్ధప్ప, నేను మాట చెప్తాను, పనికొస్తే ఏడనే వాడుకో, గుర్తుకొస్తే ఏడనైనా వాడుకో. నేను సింహం అంటానబ్బా, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
ఇది చాలా సాడ్గా చెప్పాలి.
చూడప్ప చూడప్ప,
చెప్పప్ప చెప్పప్ప,
నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా.
మీకేం శృంగారం చెప్పాలి?
ఫన్నీగా చెప్పాను, సాడ్ అన్నాను. సరే నవ్వుతూ చెప్పండి, బాగా నవ్వుతూ చెప్పాలి.
అన్నయ్య
నవ్వు
చూడప్పా సిద్ధప్ప,
నవ్వెక్కడుందప్పా?
అది రావట్లేదు అక్క.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
రావాలక్క.
నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గీసేసుకుంటా.
అది గీసుకుంటే మీరు గీసుకోవట్లే, అది గీసుకుంటే మీరు గీసుకోవట్లే.
మిగతాదంతా సేమ్ టు సేమ్.
సరే, కోపం, అగ్రెసివ్, ఫుల్ ఆన్, ఫుల్ ఆన్.
అక్కడ చూసి చెప్పి కోపంగా.
అంటే నవ్వుతా అంటే మీకు చూసి చెప్పాలి, కోపం అంటే నాకు చూసి చెప్పాలా? ఇదే
ఇన్ని క్వశ్చన్లు అడుగుతుందిగా, చెప్పురా.
డైలాగ్ మర్చిపోతున్నాను భయ, ఎన్ని అడుగుతుంటే నాకు
డైలాగ్ మర్చిపోతున్నాను భయ, ఎన్ని అడుగుతుంటే నాకు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏం కాదు, మేము అందిస్తాం. మీ ఫ్రెండ్ ఉన్నాడుగా, జిగిడి దోస్ జిగిడి జాన్, ఉన్నదంతా మర్చిపోతారు పూర్తిగా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
వద్దు చూడొద్దు, చెప్పండి.
అంటే ఇప్పుడు సీరియస్ అక్క?
సీరియస్, సీరియస్గా అడుగుతా, సీరియస్.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది అక్క నువ్వు నవ్వకక్క.
నువ్వు నవ్వకక్క.
అది గడ్డం గీసుకోదు, నేను గీసేసుకుంటా, మిగతాదంతా same to same. Gillette guard.
ఇది మధ్యలో నవ్వొచ్చింది, నవ్వకుండా చెప్పండి.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా, మిగతాదంతా same to same. Last punch మంది అయితే దానికి కిక్కే వేరప్ప.
లాస్ట్ పంచ్ మంది అయితే దానికి కిక్కే వేరప్ప.
అయినా లాస్ట్ పంచ్ మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరబ్బా.
అబ్బా మ్యాన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యండి. Thank you, thank you so much.